స్వామి శరణం. స్వామి కొంచెం సైడ్.
రండి అండి, అందరూ అండి. జేడీ గారు.
కూర్చోవలసిందిగా కోరుతున్నాం. సో ఈ జనరల్గా ప్రతి సంవత్సరం జరిగినటువంటి ప్రపంచ మత్స్యకార దినోత్సవానికి ఈరోజు హాజరైనటువంటి మత్స్య కార్మికులకి మరియు మత్స్యకార సోదరులకి, అది మెరీన్ కావచ్చు, అక్వాకల్చర్ కావచ్చు, ఇన్లాండ్ వచ్చిన మత్స్య యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే మత్స్య వనరుల సంరక్షణ అనేది ముఖ్యంగా మనం చేసుకుంటున్నాం. సో చాలా వరకు మత్స్య సంపద తగ్గిపోతూ ఉంది, మత్స్యకారులకు చేపలు దొరకడం లేదు. సో జల సంపద నష్టపోకూడదనే ఉద్దేశంతోనే ఈ ప్రపంచ మత్స్యకార
Part of the system.
Government వచ్చిన తర్వాత కొత్త గవర్నమెంట్ 20,000 రూపాయలు ప్రపోజ్ చేయడం జరిగింది. సో అది ఇంకా తొందరలోనే రావడం జరుగుతుంది కాబట్టి ఈ సంవత్సరం మత్స్యకారులకు ఇంకా వేట నిషేధ భృతి అందలేదు మేడం, వాళ్ళకి తొందరలోనే వస్తుంది. వాళ్ళకి గవర్నమెంట్ ప్రపోజల్స్ ఇవ్వడం జరిగింది. అంటే 10,000 నిషేధంగా 20,000 చేయడం వల్ల కొద్దిగా తొందర డిలే అవుతుంది. సో అదే ఒకటి. అదేవిధంగా మత్స్యకారులకి డీజిల్ ఆయిల్ సబ్సిడీ ఇస్తున్నాం. డీజిల్ ఆయిల్ సబ్సిడీ ప్రతి 600 కార్డ్స్ మనం ఇవ్వడం జరుగుతుంది. ఈ 600 కార్డులు తీసుకెళ్తే దగ్గర ఉన్నటువంటి ఒక పెట్రోల్ బంక్లో ఎక్కడైనా మనకు కొత్తపట్నంలో గవర్నమెంట్ పెట్రోల్ బంక్ ఉంది, అదేవిధంగా సింగరాయకొండలో కూడా ఒక ఆప్కాబ్ ద్వారా డీజిల్ బంక్ ఉంది. ఈ రెండింటిలో కూడా మనం ఇస్తాం. ఇవే కాకుండా కొన్ని ప్రైవేట్ బంక్స్ కూడా ఒక 4-5 ప్రైవేట్ బంక్స్ కూడా తీసుకోవడం జరిగింది ఆథరైజ్డ్గా. వాళ్ళ దగ్గరికి వెళ్ళిన మత్స్యకారులు కేవలం ముందుగానే ఫ్రంట్ అండ్ సబ్సిడీ లాగా కార్డు ఇచ్చినట్లయితే ఆ కార్డు చూపించినట్లయితే 9 రూపాయలు తగ్గించేసుకొని వాళ్ళకు డీజిల్ ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. సో ఇది అదేవిధంగా ఎక్స్గ్రేషియా అనేది గవర్నమెంట్ ప్రకటించి ఉంది. ప్రతి ఒక్క మత్స్యకారుడు యాక్సిడెంటల్గా చనిపోయినట్లయితే వాళ్ళు 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా రావడం జరుగుతుంది. కాకపోతే ఈ ఎక్స్గ్రేషియా ఇస్తున్నప్పుడు గతంలో ఇస్తున్నటువంటి ఎక్స్గ్రేషియా ఒక 4 నెలల నుంచి ఆగిపోయింది మేడం. కారణం సైట్ ఓపెన్ కావడం లేదు. సో వైఎస్ బీమా అనేటువంటి దాన్ని పేరు మార్చి మళ్ళీ జీవో 4 నెలల నుంచి 5 నెలల నుంచి చనిపోయినటువంటి మత్స్యకారులు ఎవరైనా ఉంటే వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఈ దగ్గర నుంచి తీసుకుంటున్నాం మేడం. ఇది జనరల్గా వాళ్ళకి ఇచ్చేటువంటి ఎక్స్గ్రేషియా. అదే కాకుండా అక్వాకల్చర్ ఏదైతే మన దగ్గర అక్వాకల్చర్ ఉందో, brackish water aquaculture, aquaculture aqua జోన్లో 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు అందరికీ కూడా 1.5 పైసా సబ్సిడీ, పవర్ సబ్సిడీ ఇస్తున్నాం. దాదాపు పవర్ సబ్సిడీ మనకు ఇక్కడ 1464 మంది రైతులకు ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళకు రూపాయిన్నర పైసకే సబ్సిడీ వస్తుంది. So out of the aqua జోన్లో లేనటువంటి వాళ్ళకి ఇంకా రాలేదు. అది తొందరలోనే ఈ మధ్య అప్సరా వైస్ చైర్మన్గా ఆనంద్ ఆర్ఎన్ నారాయణ రెడ్డి గారిని కోచ్ వైస్ చైర్మన్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఏమన్నారంటే కొంత గవర్నమెంట్ ప్రపోజ్ చేసి aquaculture, aqua zone, non aqua zone అన్నింటినీ తీసేసి ఎవరైతే కల్చర్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా 10 ఎకరాల రూపంలో 1.5 పైసా సబ్సిడీ ఇస్తా అన్నారు. అది కూడా ప్రపోజల్స్లో ఉన్నది మేడం. అదేవిధంగా మత్స్యకారులు చాలా వరకు వేట నిషేధం టైంలో కానీ మిగతా టైంలో కానీ ఎక్కడికైనా చేపలు దొరకకపోతే మైగ్రేషన్ వెళ్తూ ఉన్నారు. వాళ్ళకి చేపలు దొరకడం అని చెప్పేసి ఎక్కడికో దూరంగా గుజరాత్ కానీ అట్లా మైగ్రేట్కి వెళ్తుంటే వాళ్ళు ఆ మైగ్రేషన్ వెళ్లకుండా ఎక్కువ చేపలు దొరకడానికి, ఎక్కువ బోట్లు పెట్టుకోవడానికి కోసం గవర్నమెంట్ కొన్ని ప్రతిపాదన చేసింది. అందులో Kothapatnam fishing harbour, Kothapatnam fishing harbour 392 కోట్లతో ఇక్కడ కొత్తపట్నం నందు ప్రపోజ్ చేశారు. సో అది వాళ్ళు విశ్వసముద్ర మ్యారిటైమ్ బోర్డు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీ విశ్వసముద్రకు కూడా ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు తొందరలోనే టెండర్లు వేసి అది వర్క్ మొదలు పెట్టడం కూడా జరుగుతుంది.